ఇటీవల కాలంలో పొదలకూరు మెయిన్ రోడ్డుపై పలువురు దుకాణదారులు రోడ్డు వైపు చొచ్చుకు ముందుకు రావడం, రోడ్డుపైనే అడ్డదిడ్డంగా వాహనాలు పార్కింగ్ చేయడం గమనించిన పొదలకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ రాంబాబు గురువారం ఆయా దుకాణదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు.
గురువారం పొదలకూరు పోలీస్ స్టేషన్ నుంచి సంగం రోడ్డు కూడల వరకు నడుచుకుంటూ మెయిన్ రోడ్డు దుకాణాల ముందు నిలిపి ఉన్న వాహనదారులకు ట్రాఫిక్ ఇబ్బంది కలిగించొద్దన్నారు. ప్రధాన రహదారికి టచ్ కాకుండా లోపల వైపు వాహనాలు పార్కింగ్ చేయాలని సూచించారు. ప్రతి అంగడిని తిరుగుతూ ఇదే పద్ధతిని రేపటి నుంచి కొనసాగించాలని చెప్పారు. ప్రజలు ఎవరికి వారు స్వచ్ఛందంగా ఈ నియమం పాటిస్తే పాటి ప్రధాన రహదారిపై ట్రాఫిక్ పూర్తి స్థాయిలో మెరుగుపడుతుందని చెప్పారు. సిఐ వెంట ఎస్ఐ మస్తానయ్య, ఏఎస్ఐ కానిస్టేబుల్స్ ఉన్నారు.
ఆ రెండు బైకులు ఎవరు?
సార్ అది నేను ఇప్పుడు పెట్టాను.
కొద్దిగా రమ్మన్నట, త్వరగా రమ్మని. ఆ బైక్ అది రండి. ఇప్పుడు అవసరం లేదు. ఈ బైకులు ఆడ పెట్టుకుంటే ఇబ్బంది ఏం లేదు కదా, ఏమీ లేదు కదా. ఎవరైనా రోడ్డు మీద పెడితే ఇక్కడ పెట్టి ఆడ పెట్టకుండా పెడితే మా నంబర్ పోలీసు వాళ్ళ నంబర్ తీసుకొని ఫోన్ చేస్తే బయటకు తీసుకెళ్తారు. మీరు స్పేస్ ఉన్నప్పుడు మీరు పెట్టడం మంచిది కాదు. ఎందుకంటే ఇది ఏడేమో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆడేమో చెట్టు ఉంది, రోడ్డు మీదకి నేర అయిపోతే ఆర్టీసీ ఇక్కడ పెట్టి రోడ్డు మీద వాళ్ళకి చెప్పి వినలేదనుకోండి, మా వాళ్ళకి నంబర్లు చెప్పండి. మేము రోజు వస్తాము ఇక్కడ, ఉదయం సాయంత్రం ఉంటుంది. మేము కేసులు కేసులు రాస్తే మీ బిజినెస్ ఆటంకపడతారు కాబట్టి మీకు ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఫస్ట్గా చెప్తున్నాం. ఈ రోడ్డు ఆడు ఆ బైక్ అటు పెట్టి మళ్ళీ దాని పక్కన ఇంకోటి పెట్టి అట్లా పోతాయి. ఆ విధంగా రాకుండా చూడాలి. అర్థమైందా? ఏ వెహికల్ అని వచ్చింది పైకి నేరు తీసిరండి, మీకు ఇబ్బంది ఏమి లేదు. వాడు పది నిమిషాలు పావు గంటలు వెళ్ళిపోతారు. ఇది అలవాటు. ఇక్కడికి రా. అట్టా షాప్ షాప్ చూడు, ఇదిగో చూడండి. ఇప్పుడు ఇది కార్నర్, ఇది చౌరస్తా లాగా అయిపోయింది. ఇది కార్నర్, మళ్ళీ తిప్పుకొని అటు రావాలి. మీకు మొదటి రోజు నుంచి చెప్తానే ఉన్నాను, మీరు ఇక్కడ వరకు ఆక్యుపై చేసుకుంటే ఏడు వరకు మీరు ఆక్యుపై చేసుకుంటున్నారు, మళ్ళీ ఇక్కడ నుంచి రోడ్డు మీదకి వెళ్తుంది వర్కింగ్. ఎవరన్నా స్పీడ్గా వచ్చారనుకో, ఎక్కడ ఒక గాయమైనా ఏదైనా జరగరాని జరిగినా మేము ఉండి ఉపయోగం ఉండదు. మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు వీలైనంత లోపలికి నెట్టుకుంటా ఏం చేస్తారో చేయండి. మీరు మేము వచ్చి చూసేసరికి ఇదిగో ఇంత మాత్రం పద్ధతిలో కనుక లేకుండా పక్కరయ్యా, ఇదిగో ఈ బౌండరీలోనే మీ వెహికల్స్ పెట్టుకొని మీ రిపేర్ కానీ ఇంకోటి కానీ జరగాల. ఎందుకు ఇప్పుడు ఇదిగో ఇది చూడండి, ఈ బైకులు ఎన్నాళ్ళు అయిందా పెట్టి? ఎవరి ఎవరి ఎన్నాళ్ళు అయింది పెట్టి?
ఈ వెహికల్స్ అన్నీ ఇటు పెట్టి పడేస్తున్నావు. వీటిని అన్నింటినీ రిమూవ్ చేసుకుంటే నీ పని ఇక్కడ జరిగిద్ది కదా.
బాగా తీసుకున్న స్థలం.
నేను చెప్తున్నా వినండి, నేను ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ పెట్టుకొని ఇక్కడ నుంచి పెట్టుకుంటే మీరు బ్రహ్మాండంగా ఇది వర్క్ జరుగుతూ ఉంటుంది. ఈ పనికి మాలిన వెహికల్స్ అన్ని తీసేసి పడేయండి. ఒకవేళ వాటిని బాగు చేసుకోవాలి అనుకుంటే రోజుకు ఒక బైక్ తెచ్చి చేసుకోండి. అది ఒక సిస్టాన్ని అలవాటు చేసుకోండి, ఇంకా ఇబ్బందే ఉండదు. ఎందుకు ఉపయోగం లేనప్పుడు ఆడ ఒక బైక్ పెట్టుకోవచ్చు కదా ఎవరైనా వచ్చినప్పుడు. తీసేయండి అండి, రిమూవ్ చేయండి. అవి ఆ చెత్త ఉంచొద్దు ఇక్కడ. నీకు నీ దగ్గరకు షాప్కి వచ్చే మన విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా మన పొదలకూరు మెయిన్ రోడ్ లో ఉన్నటువంటి ఈ ఇరువైపులా ఉన్నటువంటి షాపులు వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అట్లానే ఈ షాపులకు వచ్చేటువంటి ప్రజలకు కూడా వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతూ ఉందండి. బైకులు తర్వాత వాహనాలు ఎక్కడ పడితే అక్కడ ఆపి ఒక సిస్టమ్ అనేది లేకుండా పోయింది. వాటన్నిటికి కూడా అందరు ఓనర్స్కి అట్లానే ఆ ఈ రోజున ఉన్నటువంటి ఆ సెంటర్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా వాహనాలు ఎక్కడ ఆపుకోవాలి, ఎంత దూరంలో పెట్టుకోవాలి, ఎలా ఉండాలి అనేది చెప్పడం జరిగింది. అట్లానే ఈ చిల్లర షాపులు, ఈ తోపుడు బళ్ళు ఎవరైతే పచారీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము కౌన్సిలింగ్ ఇచ్చాము. వాళ్ళు ఎక్కడ వాళ్ళు షాపు పెట్టుకుంటే ప్రజలకు కానీ రాకపోకలకు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ఉంటుందో వాళ్ళకు కూడా ప్లేసెస్ చూజ్ చేయడం జరిగింది. ఇది రోజుకు ఒకసారి ఈ విధంగా మా పోలీసు విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ఒక మా టైం దొరికినప్పుడల్లా కూడా స్పెండ్ చేస్తూ ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తాము. ఇక్కడ ట్రాఫిక్ అవేర్నెస్ కొంచెం తక్కువగా ఉందని అనిపించింది. దాన్ని ఖచ్చితంగా ట్రాఫిక్ రెగ్యులేషన్స్ అందరూ కూడా తూచా తప్పకుండా పాటించే విధంగా మేము చేస్తామండి.